Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. సిట్ విచారణకి హాజరు కానున్న విజయసాయిరెడ్డి బాంబు పేల్చబోతున్నాడా? దీంతో పాటుగా సిబిఐ విచారణకు కూడా ఆయన వెళితే ఇంకా పెద్ద బాంబు పేల్చొచ్చు. మరి ఏం జరుగుద్దో సరే, ఈ రెండు విషయాలు మనం ఖచ్చితంగా ఈ వీడియోలో చర్చించుకుందాం. ఇక విజయసాయిరెడ్డి అనేసరికి జగన్మోహన్ రెడ్డి గారి కేసులు వాటిల్లో A2, ఆ తర్వాత వైసీపీలో నెంబర్ 2, తీరా కట్ చేస్తే ఇప్పుడు వైసీపీకి అన్నిటికీ రామ్ రామ్ చెప్పేశారు. రాజ్యసభ ఎంపీతో సహా అన్నిటికీ రామ్ రామ్ పలికారు. సో ఈ నేపథ్యంలో ఆయన రాజీనామా చేసిన తదనంతరం ఏదైతే కాకినాడ సీపోర్టుకు సంబంధించిన భూములు ఉన్నాయో ఆ భూముల వివాదం ఉందో దానికి సంబంధించి ఆయన విచారణకు హాజరై బయటకు వచ్చిన తర్వాత ఒక బాంబు పేల్చారు. మద్యానికి సంబంధించిన కుంభకోణంలో రాజ్ కసిరెడ్డి కీలకమైన వ్యక్తి, ఆయన కింగ్ పిన్ అని చెప్పేసి, అయితే దీనికి సంబంధించి ఎప్పుడు విచారణకు పిలిచినా నేను రెడీగా ఉంటాను అని చెప్పేసి అన్నాడు. ఇది చాలా ఆసక్తికరమైన పాయింట్. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు రాజ్ కసిరెడ్డి ఆయన ఎక్కడున్నాడు అని అంటే ఎవరికి తెలియదు. అబ్స్కాండెడ్, తప్పించుకున్నాడా, పారిపోయాడా, ఎక్కడైనా దాక్కున్నారా, ఏం చేస్తున్నాడు? సో పోలీసులు కొంచెం మరి వాళ్ళు నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించారు అని చెప్పేసి అనుకోవచ్చు ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వ్యవహారంలో. అఫ్కోర్స్ ఒకసారి నోటీసులు ఇచ్చారు, రెండోసారి నోటీసులు ఇచ్చారు, మూడోసారి నోటీసులు ఇచ్చారు. ఒకానొక సమయంలో అయితే ఆయన పోలీసులను ప్రశ్నించే పరిస్థితి, అసలు ఎందుకు పిలుస్తున్నారు నన్ను, నాకేం సంబంధం అనే టైప్లో ఆయన మాట్లాడినా కానీ పోలీసులు ఎక్కడా కూడా స్పందించలేదు. అంటే దీనిని బట్టి పోలీసుల నిర్లక్ష్య ధోరణి గురించి మనం మాట్లాడుకోవాలి. సో తీరా కట్ చేస్తే సిట్ అధికారులు ఈ యొక్క దాడులు నిర్వహించారు. ఇంకేం చేస్తారు మరి, ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడో తెలియదు. దాడులు నిర్వహించారు. ఆ దాడులు నిర్వహించిన క్రమంలో కొన్ని ఆసక్తికరమైన వాస్తవాలు బయటపడ్డాయి. అదేంటి అంటే సినీ నిర్మాణం అంట. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా సినీ నిర్మాణానికి ఈడీ క్రియేషన్ అని చెప్పి బ్యానర్ పెట్టేసి చేశారు అని అంటే మరి ఏ రకంగా ఇక్కడ డబ్బులు దోచేశారు? అసలు బ్లాక్ మనీ నుంచి వైట్ మనీగా మార్చాలి అంటే సినిమా ఇండస్ట్రీ అనేది ఒక ప్లాట్ఫామ్గా, ఒక వేదికగా ఉపయోగించుకొని ఉన్నారా అన్నట్లుగా అర్థమవుతూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే సుమారుగా నెలకు 60 కోట్ల రూపాయల చొప్పున అలా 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 తీసి దగ్గర దగ్గర 3,000 కోట్లు 4,000 కోట్ల రూపాయలు అలా సైడ్ చేశారు అని చెప్పేసి అని కూడా. సో ఈ నేపథ్యంలో మరి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి నిజంగానే ఎటువంటి అవినీతికి ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో పాల్గొనకపోతే మరి ఎందుకు అబ్స్కాండ్ అవుతారు? సో ఇప్పుడు ఒకరు కాదు ఇద్దరు కాదు ఎవరిని తీసుకున్నా అబ్స్కాండ్ అవుతానే ఉన్నారు. సో ఇప్పుడు విజయసాయి రెడ్డిని విచారణకు హాజరు కమ్మన్నారు. ఆయన బ్రహ్మాండంగా నేను వస్తా అన్నారు. ఇంకా విచిత్రమైన విషయం ఏంటి అంటే 18వ తేదీన మీరు విచారణకు రండి అని చెప్పేసి నోటీసులు ఇస్తే పోలీసులు 18 దాకేందుకు నేను 17నే వస్తానని చెప్పేసి అన్నారంట ఆయన. ఇది ఇంకా ఆశ్చర్యంగా ఉంది. సో ఒకరోజు ముందే వచ్చేస్తాను నేను అని చెప్పేసి, అంటే ఒకవేళ నిర్ణీత సమయం ఉంటే మరలా ఈ విషయం బయట దాకా వెళ్ళి మరలా ఈయనకేమైనా ఇబ్బందులు ఎదురవుతాయి అనుకున్నారో ఏమో తెలియదు, కానీ 17వ తేదీని నేను వచ్చేస్తానని చెప్పేసి అనుకున్నాను, లేదా ఇంకేదైనా పని ఉండి చెప్పారో మొత్తానికి 17వ తేదీని ఆయన విచారణకు వస్తాను అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు పోలీసులు అడిగే ప్రశ్న, ఈయన దగ్గర ఉంటుంది సమాచారం ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకంటే ఒక వైసీపీలో స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నారు ఆయన. అటువంటి వ్యక్తికి తెలియకుండా ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటుందా, వైసీపీ వాళ్ళు ఏమేం చేశారు ఏంటి అని చెప్పేసి. ఇప్పుడు ఆయన వైసీపీ కాదు, ex YCP, so ex MP. So ఆ విధంగా ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు ఈ యొక్క విషయాలన్నీ కూడా బయటపెట్టబోతున్నారు. ఆయన ఖచ్చితంగా అప్రూవర్గా మారిపోతున్నారు అని చెప్పేసి అని కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతూ ఉన్నది. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. విజయసాయిరెడ్డి అనగానే ఇప్పుడు మద్యానికి సంబంధించిన వ్యవహారంలో చెప్తున్నారు. దీనికంటే ఎప్పుడు నుంచో చిక్కుముడి వీడని కేసు ఒకటి ఉంది చూసారా, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు. ఆ కేసులో ఈయన కనుక సిబిఐ విచారణకి ఇప్పుడు ఈ విధంగా సిట్ విచారణకి ఎలా వెళ్తున్నారో సిబిఐ విచారణకు కూడా ఆయన అలాగే వెళ్ళొచ్చుగా. ఒకవేళ సిబిఐ అధికారులు కూడా ఖచ్చితంగా ఆయన రమ్మంటే ఆయన వెళితే మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే అసలు ఈ కేసు కనుక ముడి వీడాలి అంటే మొట్టమొదటిగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది వివేకానందరెడ్డి గారి హత్యకు సంబంధించిన దాంట్లో గుండెపోటుతో మరణించాడని చెప్పింది విజయసాయిరెడ్డి. మరి అటువంటి విజయసాయిరెడ్డి గుండెపోటుతో మరణించాడు వివేకానందరెడ్డి గారు అని చెప్పేసి చెప్పినప్పుడు మరి సిబిఐ అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి వాళ్ళ వీళ్ళని విచారణ పిలుస్తుంది, కానీ విజయసాయిరెడ్డిని మాత్రం ఇంతవరకు ఎప్పుడు టచ్ చేయలే. మరి విజయసాయిరెడ్డిని ఆ సిబిఐ అధికారులు పిలిచి అసలు మీకు ఎవరు చెప్పారు ఆయన గుండెపోటుతో మరణించారని, ఎవరు చెప్పమన్నారు, ఉదయాన్నే 6 గంటలకే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, సో దీని వెనకాల ఉన్న కారణం ఏంటి అని చెప్పేసి ఆ యొక్క అంశాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి బయటికి లాగారనుకోండి, ఈజీగా అయిపోతుంది కేసు అది. కానీ దానికి సంబంధించిన కేసు మాత్రం అసలు ఇంచు కూడా ముందుకు జరగదు. ఓ ప్రక్కన నారాసుర రక్త చరిత్ర అన్నారు, గుండెపోటు అన్నారు, ఇక దాని తర్వాత ఇక కేసు ఎన్ని టర్న్లు తీసుకుందో మనం కొత్తగా చెప్పుకునే పనేం లేదు. సో ఈ నేపథ్యంలోనే విజయసాయిరెడ్డి చేతిలో బోల్డన్ అస్త్రాలు ఉన్నాయి. ఒక బాంబు కాదు, రెండు బాంబులు కాదు, అణుబాంబులతో సహా ఆయన చేతిలో ఉన్నాయి. ఏ కేసుకు సంబంధించి నోరు తెరిచి చేసినా కానీ అది పెద్ద బ్లాస్టింగ్గానే ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే విజయసాయిరెడ్డి ఒకప్పుడు వైసీపీకి వెనుదన్నుగా ఉన్న వ్యక్తే ఇప్పుడు పెద్ద కొరకరాని కొయ్యగా మారారా? మరి ఈ నేపథ్యంలో వైసీపీ ఏం ఆలోచిస్తూ ఉంటుంది? విజయసాయిరెడ్డిని అలా వదిలేస్తే మరి ఇప్పుడు ఆ విషయాలన్నీ కూడా బయటకు వచ్చేస్తే మరి అప్పుడు వైసీపీకి తీవ్రమైన నష్టం జరుగుతుంది కదా. మరి ఆ నష్టాన్ని ఇంక ఎవరు చెప్పినా ఏమి చేసినా ఇక భర్తీ కావు. అటువంటి అస్త్రాలన్నీ కూడా విజయసాయిరెడ్డి గారి చేతిలో ఉన్నాయి. మరి ఇక్కడే అసలు కొన్ని అనుమానాలు కూడా ఉంటాయి. విజయసాయిరెడ్డిని అంత ఫ్రీగా ఎందుకు వదిలేస్తుంది వైసీపీ? సో ఆయన ఏమైనా సరే చక్కబెట్టే వ్యవహారాలకు ఏమైనా పాల్పడతారు. ఇప్పుడు ఆయన నేను వ్యవసాయం చేసుకుంటాను అన్నారు. ఆయన వ్యవసాయం చేసుకునే వాళ్ళైతే వ్యవసాయమే చేసుకోవాలి. మరి ఇప్పుడు వ్యవసాయం కాదు, ఆయన మరలా బీజేపీకి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి మీడియాలో కథనాలు వస్తున్నాయి. మరి దానికి ఏమైనా సమాధానం చెప్తారా? ఆయన ఆల్రెడీ పావులు కదుపుతున్నారు, ఆల్రెడీ ఒక మీడియా ఛానల్ పెడదామనే ఉద్దేశంలో కూడా ఉన్నారు అన్నట్లుగా కొన్ని స్పెక్యులేషన్స్ అయితే వస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో విజయసాయిరెడ్డి మరి ఇప్పుడు సిట్ విచారణలో ఏ విషయాలు చెప్పబోతారు? మొట్టమొదటిగా ఇదే కదా జరుగుతుంది. సో ఇప్పుడు ఆయన రేపు విచారణకు హాజరు కాబోతున్నారు, ఏం ప్రశ్నలు చెప్పబోతారు? అసలు ఇదంతా జరిగిన తర్వాత కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఒక్కడితోనే ఉంటుందా, ఇంకా ఏమైనా ముడిపడి ఉంటుందా? ఇప్పుడు Mithun Reddy already MP of course, ఆయన ఆల్రెడీ సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చేసుకున్నారు. సో ఏం జరిగింది? పెద్దగా ఏమి జరిగే పరిస్థితి కనిపించదు. మరి ఇంక దీంట్లో ఇంకా ఉన్న పెద్ద తలకాయలు ఎవరు? ఇంకా ఎవరైనా పేరు చెప్తే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పాలి. ఇది ఇప్పుడు విజయసాయిరెడ్డి కావచ్చు. అలాగే ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఫస్ట్ కీలకమైన వ్యక్తి ఎవరు? ఈ మద్యానికి సంబంధించిన దాంట్లో ఎవరైతే వాసుదేవరెడ్డి గారు ఎండీగా ఉన్నారు కదా, ఆయన రైల్వే శాఖలో పనిచేస్తుంటే కావాలని మరి తీసుకొచ్చి ఈ బెవరేజెస్ కార్పొరేషన్కి ఎండీగా చేశారు. సో ఈ బెవరేజెస్ కార్పొరేషన్లో ఆ డిస్టిలరీస్కి సంబంధించింది కావచ్చు, హాలోగ్రామ్స్కి సంబంధించిన వ్యవహారం కావచ్చు, మరి ఇదంతా కూడా నడిపింది ఆయన పర్మిషన్ ఇస్తేనే కదా. సో ఇప్పుడు వాసుదేవరెడ్డి గారిని ఆల్రెడీ ఆయనకు నోటీసులు ఇచ్చారు, మొత్తానికి ఆయన పట్టుకున్నారు. సో ఆయన కూడా అప్రూవర్గా మారినట్లుగా సమాచారం. ఇప్పుడు ఆయన ఆ పేరులో ఆయన చెప్పిన దాంట్లో ఏంటి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు కూడా ఆయన చెప్పడం జరిగింది. విజయసాయిరెడ్డి చెప్పింది ఏంటి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరే. సో ఇప్పుడు ఇద్దరికి కామన్గా వచ్చిన పేరు ఏంటి అంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారి దాకా ఆ యొక్క మనీ లావాదేవీలు అంటే ఈ డబ్బు పంపకాలు అనేవి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దాకా వెళ్ళినాయా? మధ్యలో కొంత ఏమైనా సరే ఈయన సైడ్ చేసేసుకొని ఈయన మరలా ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో పెట్టేశారా ఏంటి అని చెప్పేసి అనుమానాలు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆయన కొన్ని సినిమాలకు కూడా నిర్మాణ రంగ సంస్థల్లో పెట్టుబడి పెడతాం, ఆ పెట్టుబడి పెట్టిన తర్వాత ఆ సినిమాలు కొన్ని ఆగిపోయినాయి అంట. స్పై అని ఒక సినిమా తీశారట. ఆ స్పై 2023లో రిలీజ్ అయింది. నిఖిల్ దాని హీరో. సో ఆ స్పై సినిమాకి భారీ బడ్జెట్తో తీశారంట. సో సుభాష్ చంద్రబోస్కి సంబంధించిన ఎపిసోడ్ అంటే ఆయన జీవిత చరిత్రలో ఏం జరిగింది ఏంటి, ఆయన మాయమైపోయారు కదా, దానికి సంబంధించిన ఎపిసోడ్లో అది తీవ్రమైన నష్టాలను తీసుకొచ్చిందట. సో ఆ సినిమాకి ప్రొడ్యూసర్గా కూడా ఆయన పేరును టైటిల్స్లో కూడా వేసుకున్నారట. సో ఈ నేపథ్యంలోనే ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వైపే వీళ్ళన్నీ కూడా చూపిస్తున్నాయి. అంటే ఈయన ఒక్కడైనా ఆ యొక్క మద్యం సంబంధించిన వ్యవహారాలు దోచేసుకుంది, ఇంకా ఎవరైనా పెద్ద తలకాయలు ఉన్నాయా? సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా మరి విజయసాయి రెడ్డి దగ్గర అయితే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకవేళ ఆయన ఆ ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా చెప్తారా, ఎంతవరకు చెప్తారు, లేకపోతే కొంత బిగించి వదిలేద్దామనే ఉద్దేశంలో ఉంటారా, ఇంకా తర్వాత ఇక అట్లాంటి ఆలోచనలు ఏముంటాయి ఏంటి అనేది మాత్రం చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. సో ఈ నేపథ్యంలోనే ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో పోనీ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వరకే ఉచ్చు బిగించేసి వదిలేస్తారా, మిగతా వాళ్ళని పట్టించుకోకుండా అనేది కూడా ఆలోచించాలి. సో అంటే ఇప్పుడు ఆయన కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వరకే చెప్పాడు అనుకోండి, సో లోతుగా దర్యాప్తు చేస్తే ఇంకా పెద్ద తరగలు వస్తే మళ్ళీ రాజకీయపరమైన పరిణామాలు ఉంటాయి కాబట్టి ఇది అక్కడ వరకే పరిమితం చేసేసి ఆయన అదుపులో తీసుకుంటారా, ఏం జరగబోతుంది, అసలు ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నాడు ఎందుకే? అప్పుడు అనేక రకాలైన అపోహలు అనాలో, స్పెక్యులేషన్స్ అనాలో, వార్తలు విపరీతంగా వస్తున్నాయి. ఏంటి అంటే ఆయన నేపాల్ వెళ్ళిపోయారు, నేపాల్ నుంచి సముద్ర మార్గాన్ని అటు వెళ్ళారు, ఇటు వెళ్ళారు, ఇక్కడ ఎక్కడా లేరు, అవుట్ ఆఫ్ కవరేజ్, అసలు మొబైల్ యూసేజ్ కూడా లేదు, ఏవేవో సిమ్ కార్డులు కొత్త కొత్త వాడుతున్నారు, పాత సిమ్ కార్డులు యూజ్ చేయట్లేదు అని చెప్పేసి అన్నారు. సరే, తన కుటుంబ సభ్యుల ఇళ్లపైన కూడా దాడులు జరిగినాయి. నిన్న సిట్ అధికారులు చేశారు. ఒకేసారి 15 చోట్ల జరిగింది, ఎట్ ఏ టైం 15 చోట్ల సోదాలు నిర్వహిస్తే చాలా ఆశ్చర్యకరమైన ఆధారాలు కూడా లభించినాయట. సో ఈ నేపథ్యంలో ఈ ఆధారాలతో పాటుగా ఇక్కడ విజయసాయిరెడ్డి చెప్పే వార్తలు, అక్కడ వాసుదేవరెడ్డి చెప్పే విషయాలు, ఇవన్నీ కూడా టాలీ కావాలి. ఈ టాలీ అయ్యే దాంతో పాటుగా మరి ఇంకెవరి పేర్లు వస్తాయో ఏంటో కానీ మొత్తానికి ఇది ఒక బిగ్ బ్లాస్టింగ్ న్యూస్గా ఉండబోతుంది. మరి చూద్దాం, విజయసాయిరెడ్డి నోరు తెరిచి బాంబు పేలుస్తాడా? దీంతో పాటుగా పనిలో పని సిబిఐ అధికారులు కూడా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన దాంట్లో ఆయన కూడా ఒకసారి విచారణకు పిలిస్తే బాగుంటుందేమో అని చెప్పేసి అయితే చాలామంది అభిప్రాయపడతాం. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సిట్టు విచారణకు విజయసాయిరెడ్డి హాజరు కాబోతున్నాడు, మరి ఒక బాంబు అయితే పేల్చబోతున్నాడా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాయం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.